హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, ఇంట్లోనైతే నెయ్యి అయిపోయింది. నేనైతే ఇదిగోండి రోజు పాల మీగడ, పెరుగులో మీగడ తీసి పెట్టుకుంటాను నేను. ఇంత అయ్యింది ఇది వారం రోజుల నుంచి తీస్తే. అయితే నేను ఈరోజు నెయ్యి చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి కూలింగ్ వాటర్ తీసుకున్నాను ఒక బాటిల్. ఇదిగోండి మిక్సీ గిన్నె, ఇందులోకి ఇది వేసి నెయ్యి అయితే చేస్తాను ఈరోజు. చూడండి నెయ్యి అయిపోయింది. పిల్లలకి ఏమన్నా చేసి పెట్టాలి, ఏమన్నా పెట్టాలన్నా నెయ్యి లేదండి. నేను ఎప్పుడు ఇలాగే చేసి పెట్టుకుంటాను. ఎలా చేస్తాను మీకైతే చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం ఇందులోకి వేసాను. ఇదిగోండి మిక్సీ పెట్టుకుంటున్నాను. మిక్సీ పెట్టి మీకు చూపిస్తాను. ఇంకా చూడండి ఇంకొంచెం ఇది తిప్పాల్సింది ఉంది. ఇదిగోండి మిక్సీ పెట్టేసాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఎన్నపూస ఇది. ఇదిగో చూడండి, ఇదిగోండి మూకుట్లోనే అయితే వేస్తాను నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎన్నపూస చూడండి ఎంత బాగున్నదో. ఇదిగోండి ఎన్నపూస. ఇది కూడా వేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ట్రిప్ ఎంత అయింది. ఇదిగో సెకండ్ ట్రిప్ మళ్ళీ మిక్సీ పెట్టాను. ఇదిగోండి ఇది మనము ఏం చేద్దామంటే అండి, ఇది శుభ్రంగా రెండుసార్లు మంచి వాటర్లో కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుని కాచుకుందామండి. కాచేటప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి స్టవ్ వెలిగించి పెట్టేశాను స్టవ్ మీద అయితే. ఇదిగోండి అవుతుంది చూడండి. చూడండి చూడండి నెయ్యి అయితే తయారవుతుంది, దగ్గరికి వస్తుంది. ఇలా అలా అయ్యేటప్పుడు ఇదిగోండి కొంచెం కరివేపాకు వేసామనుకోండి, స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇంకా ఎక్కువ కాలం కూడా మనకి నిలవ ఉంటుందండి. నేనైతే నెయ్యి ఎప్పుడు ఇంట్లో ఇలాగే తయారు చేసుకుంటానండి, బయట నుంచి తెప్పించను. ఎందుకంటే ఇంట్లో చేసుకోవడం మనకి పిల్లలకి ఆరోగ్యానికి మంచిది కదండి. నేనైతే తిన్ను, మా ఆయన గారికి మా పిల్లలకి బాగా ఇష్టమండి నెయ్యి.
నాకైతే అసలు ఇష్టం ఉండదండి నెయ్యి అయితే నిజంగా. చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి, నెయ్యి అయితే తయారైపోయిందండి. చూడండి, అదిగో తయారైపోయింది. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. చల్లారిన తర్వాత చూసుకుందామండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చూడండి నెయ్యి అయితే ఎంత బాగా అయిందో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎలా వచ్చింది. బాగా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. స్పూన్ వేడిగా ఉంది, ఇందులో పడిపోయింది, వేడిగా ఉంది, తీసాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని మీకైతే చూపిస్తాను చూడండి. ఇదిగోండి నెయ్యి అయితే వడకట్టేసాను నేను. వడకట్టేసి ఇదిగోండి ఈ బౌల్లోకి అయితే తీసుకున్నాను. చూడండి నెయ్యి అయితే ఎంత వచ్చిందో. ఇదైతే మా పిల్లలకి ఒక వారం రోజులు వస్తుందండి. ఇలాగే నేను ఇంట్లో తయారు చేసుకుంటాను. మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో అయితే తయారు చేసుకోండి నెయ్యి. బాయ్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. ఇలా వేపుకుందామండి, సిమ్లో పెట్టుకుని ఇలా వేగించుకుందాం. వీటికి కావాల్సినవి చూద్దాం. ఇదిగోండి కొద్దిగా నెయ్యి, ఇదిగోండి ఒక పావు కిలో బెల్లం గడ్డ తీసుకున్నాను. ఇవైతే కోరుకుని సున్నుండలు అయితే కలుపుకుందాం మనం. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే ఈ బాలరామృతం పిండి మనం అయితే వృధా చేయకోకుండా, ఎందుకంటే ఎలా అయినా వాడుకోవచ్చండి దీన్ని, బోల్డు రకాలుగా వాడుకోవచ్చు. అట్లు వేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు, వీటితోటి ఇలా సున్నుండలు కూడా చేసుకోవచ్చు. ఏమి ఊసిపోనప్పుడు కూడా చక్కగా దోరగా వేగించుకుని స్పూన్ వేసుకుని సున్నుండలో పిండి తిన్నట్టు కూడా మనం తినొచ్చండి. ఇందులో బోలెడన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి దయచేసి దీన్ని ఎవరూ వృధా చేయకండి పిండిని. ఇదిగోండి పిండి అయితే చల్లారిపోయింది. ఇప్పుడు నేను ఇంకా చూడండి, ఇదిగోండి బెల్లం కోరుకొని పక్కన పెట్టుకున్నాను. బెల్లం అయితే వేసేస్తున్నాను ఇందులోకి. బెల్లం ఒక గడ్డే సరిపోతుందండి, ఎంత అవసరం లేదు, తక్కువగానే పడుతుంది. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఇందులో పంచదార ఉంటుంది కాబట్టి మనకు ఆల్రెడీ పంచదార ఉంటుంది కాబట్టి మనం తక్కువగానే వేసుకోవచ్చు. ఇలా కలుపుకుందామండి.
పిల్లలు తినడానికి అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ ఒట్టిగా తినమన్నా అట్టేసి తినమన్నా ఒక్కొక్కరు తినరు అనుకోండి, ఇలాగా సున్నుండల పిండి టైప్లో చేసుకుని మనం పిల్లలకి ఉండలు చుట్టుకుని పెట్టుకోవచ్చండి. ఇందులో చాలా పోషకాలు ఉంటాయి. మీకు ఇందాక చెప్పాను కదా, మీకు తెలియంది ఏముంది, మీకు అన్నీ తెలుసు. ఇప్పుడు బాలింతరాళ్ళే తినమంటున్నారు అని అంటే చిన్నపిల్లలకి పెట్టమంటున్నారంటే ఏం పోషకాలు లేకోకుండానే పెట్టమంది కదండి గవర్నమెంట్ అయితే. అందుకని మనం ఇచ్చినప్పుడు మనం వృధా చేసుకోకుండా ఎలా అయినా దీన్ని కేక్ కూడా చేసుకుంటారు చాలామంది, ఎలా అయినా మనం వాడుకోవచ్చు. ఇదిగోండి నెయ్యి నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఇందాక తయారు చేశాను కదండి నెయ్యి నేను. ఉండలైతే చేసి మీకైతే చూపిస్తాను. తక్కువ టైంలోనే, ఎక్కువ టైం కూడా పట్టదండి మనకి, తక్కువ టైంలోనే. ఇదిగోండి సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. పిండి వేగించేసుకుని కలుపుకోవడమే, ఉండలు అయితే చుట్టుకోవడమేనండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి చూడండి. ఇదిగోండి మా పిల్లలు పట్టుకోవడానికి వీలుగా చిన్నవి చుట్టాను. మా ఆయన గారికి, నాకు, అత్తయ్య మామయ్యకి అయితే కొంచెం పెద్దగా చుట్టాను నేను. చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా ఖచ్చితంగా చేసుకోండి ఇంట్లో కూడా. పిండినైతే వృధా చేయకండి. అందులో ఎన్ని పోషకాలు లేకపోతే బాలింతరాలు తినొచ్చు, చిన్నపిల్లలు తినొచ్చు అనేసి అంటారు కదండి. పోషకాలు ఉండబట్టే కదా. చూడండి చాలా బాగా వచ్చినాయి. సున్నుండల పిండి మనం మినుములతో కూడా చేసుకుంటాం కదండి. అలా కా మినుములతో కాకుండా ఇలా కూడా మనం చేసుకోవచ్చు. చేసి చూడండి, ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, సున్నుండలు అయితే చేసేసాను నేను అంగన్వాడీ పిండితోటి. నెయ్యి, బెల్లం ఇవన్నీ వేసుకుని సున్నుండలు అయితే చేశాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మాకైతే పెద్దవి, పిల్లల కోసమని చిన్నవి చేశాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. టేస్ట్ కూడా చూసాను, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. పిండిని అయితే వేస్ట్ చేయకోకుండా ఖచ్చితంగా ట్రై చేస్తారని అయితే అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే చేయండి. Bye friends.